Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి అవి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక పీజేఆర్ వంతెనను ప్రారంభించిన మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక మొత్తం మీద పీజేఆర్ వంతెన, ఈ వంతెనకి పీజేఆర్ అనే పేరు పెట్టడానికి ఇలా నిజంగా ఒక సంతోషించదగ్గటువంటి విషయం. ఎందుకనంటే పీజేఆర్ అనే పి జనార్దన్ రెడ్డి ఈయన కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన నేత ఒకప్పుడు. కానీ ఈయనకు కమ్యూనిస్టు సిద్ధాంతాలే ఎక్కువ ఉండేది. ఎందుకనంటే ఈయన ఇంటి ముందు జనం జాతర ఉండేది. అనేక జిల్లాల నుంచి, గ్రామాల నుండి, ఇక పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక పేద మధ్యతరగతి వాళ్ళంతా కూడా ఇగో ఈయన ఇంటి చుట్టుముట్టు మొత్తం కూడా తమ సమస్యలు చెప్పుకోవడానికి ఇక పీజేఆర్ గారి ఇంటికి వచ్చేది. పాపం ఆయన మరి ఇంతమంది ఉన్నాక, ఇంతమంది నేతలు ఉన్నారు, ఇంతమంది మంత్రులు ఉన్నారు, అయినప్పటికీ కూడా మరి పీజేఆర్ గారి దగ్గరికి ఎందుకు పోతారు అని అంటే పీజేఆర్ పి జనార్దన్ రెడ్డి గారు ఆయన ఎప్పుడు ప్రజల సమస్యల పట్ల స్పందించేటువంటి ఒక గొప్ప గుణం ఉన్నటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో ఇట్లాంటి వ్యక్తులు చాలా అరుదుగా కనబడతారు. మనం అక్కడక్కడ కమ్యూనిస్టులను ఎక్కడో అక్కడ చూస్తుంటాం, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా కరువయ్యారు. కానీ పి జనార్దన్ రెడ్డి మరి హైదరాబాదులో ఉంటూ మరి నిరుపేదలకు, పేద మధ్యతరగతి వాళ్ళకి ఎట్లాంటి కష్టం వచ్చినా కానీ వెంటనే స్పందించేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి. ఇక మరి ఆయన పేరు మీద ఈ వంతెన నిర్మించడం అనేది మొత్తం మీద మరి నిన్న ప్రారంభం కూడా అయింది. ఇక నిన్న ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న కూడా ఒక మంచి ముచ్చట మాట్లాడాడు. ఇక ఆయన ఏమంటుండంటే, ఒకప్పుడు జనతా గ్యారేజ్, మనం ఇవాళ అనుకుంటున్నటువంటి జనతా గ్యారేజ్ ఆయన గతంలోనే నేను చిన్నగా ఉన్నప్పుడే పీజేఆర్ ఇంట్లో జనతా గ్యారేజ్ ఉండేది. జనం సమస్యలను మొత్తం కూడా, ప్రజల సమస్యలను మొత్తం కూడా పరిష్కరించే దిశగా ఆయన అనేక కార్యక్రమాలు చేపట్టిండు అని చెప్పి ఇక ఆయన కూడా కొన్ని మంచి ముచ్చట్లు చెప్పిండు. ఇక మరి ఇక అదేవిధంగా ఈ వంతెన ప్రారంభించినటువంటి అనంతరం ఇక సభలో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు కంచ గచ్చిబౌలి భూముల విషయంలో కూడా కేవలం తాత్కాలికంగా మాత్రమే నిలిచిపోయింది తప్ప కంచ గచ్చిబౌలి భూమిలో అభివృద్ధి పనులు చేపడతాం, ఐదు లక్షల మందికి ఉద్యోగాలు కూడా కల్పిస్తామని చెప్పింది. మొత్తం మీద కంచ గచ్చ కంచ గచ్చిబౌలి భూముల విషయంలో ఇక సర్కారుకి ఇంకా నమ్మకం ఉన్నట్టు. ఇక ఫ్యూచర్ సిటీ నిర్మాణంలో భాగంగా కంచ గచ్చిబౌలి భూములు ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించే విధంగా మరి ఈ యొక్క ప్రణాళికను కూడా సిద్ధం చేసినట్టు ఇక ఆయన చెప్తున్నటువంటి విషయం. మొత్తం మీద ఇక కేంద్ర ప్రభుత్వాన్ని కూడా గట్టిగానే అరుచుకున్నాడు. రాష్ట్రం నుండి ఎనిమిది ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చిన బీజేపీ, ఇవాళ మరి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉండి రాష్ట్రానికి తీసుకొచ్చింది ఏమీ లేదు, గుడ్డు సున్నా తప్ప. కిషన్ రెడ్డి గారు నిజంగా మీరు గుండె మీద చేసుకొని చెప్పుర్రి, ఇవాళ తెలంగాణకు మీరు ఎన్ని నిధులు తెచ్చిర్రు? ఇవాళ గుండె మీద చేసి చెప్పగలుగుతారా? ఇవాళ ఎన్ని నిధులు తెచ్చిర్రు, ఏం అభివృద్ధి చేసిర్రు? ఎనిమిది మంది మరి ఎంపీలు ఉన్నారు, ఇవాళ బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చిండు మన ముఖ్యమంత్రి రవ్వంతాన. మొత్తం మీదనైతే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా గట్టిగానే అరుచుకుండు. ఇక అదే విధంగా ఇక ఫ్యూచర్ సిటీకి సంబంధించినటువంటి మరి భూముల విషయంలో, భూసేకరణ విషయంలో మరి వేగవంతమైనటువంటి మరి ప్రణాళికలు చేయాలని చెప్పి ఇక అధికారులకు ఒక సూచన కూడా చేసిండు. మొత్తం మీద మరి ఫ్యూచర్ సిటీ నిజంగానే ఈ భూసేకరణ కోసం ఇక చాలా వేగవంతమైనటువంటి ప్రణాళికలు రచించాలని చెప్పి, ఇక అదేవిధంగా నిన్న జరిగినటువంటి పారిశ్రామికవేత్తల ఇక పారిశ్రామిక రంగానికి చెందినటువంటి ఆయా శాఖ సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా మరి తెలియజేసిండు. మొత్తం మీద మరి ఫ్యూచర్ సిటీ ప్లాన్లు ప్రణాళికలు అయితే ఇక గట్టిగానే చేయాలని చెప్తున్నాడు. ఇక చూడాలి మరి ఎంతమందికి ఉపాధి కలుగుతుందో, దీంతో మరి ఏం అభివృద్ధి చేస్తారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొత్తం మీద ఇక బీజే బీజేపీలో బీసీ గంట మోగనుంది. ఏది ఏమైనప్పటికీ కూడా బీజేపీలో బీసీల గంట మోగుతుందట. ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే మరి రాష్ట్ర అధ్యక్ష పదవికి ఇక మొత్తం మీద రంగం సిద్ధం చేసుకున్నటువంటి మరి బీజేపీ పార్టీ ఇక ముఖ్యంగా ఇందులో ఈటల రాజేందర్ గారి పేరు ముందుగా వినిపిస్తుంది. ఇక అదేవిధంగా ధర్మపురి అరవింద్ గారి పేరు రెండో పేరు వినబడుతుంది. ఇక మూడో పేరు ఎవరిదంటే మన బండి సంజయ్ అన్న పేరు వినబడుతుంది. మొత్తం మీద వీళ్ళ ముగ్గురు పేర్లు అయితే ఇక తెర మీద కనబడుతున్నాయి. ఎందుకంటే వీళ్ళు బీసీ నేతలు కాబట్టి. ఇక ఒకవేళ కింద మీద అటు ఇటు అయితే మరి రామచంద్రరావు పేరు కూడా వినిపించేటువంటి అవకాశం అయితే ఉంది. కానీ ఈ మూడు పేర్లు అయితే ఇక ముందుగానే కనబడుతున్నాయి. ఎందుకంటే మరి ఒకవైపు బీసీలకు ఖచ్చితంగా న్యాయమైనటువంటి వాటా కల్పించాలని చెప్పి ఇక రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఇక తమ వాదనను తన లక్ష్యాన్ని వినిపించినటువంటి సందర్భంగా మరి ఖచ్చితంగా బీసీలను మరొకసారి ఇక అధ్యక్ష పదవి ఇవ్వాలనే ఆలోచన అయితే గట్టిగానే ఉన్నదట. ఇక మొత్తం మీద ఇక మరి రేసులో ఉన్నటువంటి వాళ్ళు ఈ ముగ్గురేనట. ఇవ్వాలనే ఆ నోటిఫికేషన్ మొదలవుతుంది. ఫస్ట్ తారీఖు వరకల్లా ఇక ఎవరు అనేది ఇక ఫైనల్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక చూడాలి మరి ఎవరైతారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నేడే రాష్ట్రానికి అమిత్ షా గారు రాక. కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి మరి అమిత్ షా గారు మొత్తం మీద హైదరాబాద్లో అడుగు పెడుతుంది. ఇక హైదరాబాద్లో అడుగుపెట్టి జరసేపాడ ముచ్చట పెట్టి ఆడికెంటి నిజామాబాద్ పోయి ఇక నిజామాబాద్లో పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభిస్తాడట. ఇక పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించిన తర్వాత అటు నుంచి అంటే మళ్ళీ అనంతపురం కూడా పోయేటువంటి అవకాశం అయితే ఉన్నదట. ఎందుకంటే ఆడ భారీ బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేసిర్రు. ఇక మొత్తం మీద మరి రాష్ట్రానికి వస్తున్నటువంటి అమిత్ షా గారు మరి ఏమన్నా తెలంగాణకు నిధులు పట్టుకొస్తుండా ఇంకేమన్నా పట్టుకొస్తుండా ఇక చూడాలి మరి ఏమంటాడు ఆయన వచ్చి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా రోజుల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మళ్ళొక తీపి కబురు అయితే చెప్పింది. ఇక ముఖ్యంగా ఇక వైద్య కళాశాలల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్లకు ఇక ఈ ఖాళీలనన్నీ కూడా భర్తీ చేసే భర్తీ చేయడానికి మొత్తం మీద రంగం సిద్ధం చేసిందనే చెప్పాలి. ఇక ముఖ్యంగా ఆరు వందల ఏడు కొలువులకు భర్తీ ఆరు వందల ఏడు కొలువులకు భర్తీకి ఇక ప్రభుత్వం అయితే రంగం సిద్ధం చేసింది. ఇక మొత్తం మీద ఇక చాలా రోజుల్లో చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఇక మరి కొలువులు అయితే ఇక ప్రభుత్వం భర్తీ చేయడానికి అయితే రంగం సిద్ధం చేసింది. ఇక మీరు కూడా ఎవరన్నా మరి నిరుద్యోగులు చాలామంది ఇక అప్లై చేసుకునేటోళ్ళు ఉంటే అప్లై చేసుకోరు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గత పదేళ్ల కాలంలో ప్రాజెక్టులను పట్టించుకున్న పాపాన పోలేదు, అసలు నీళ్ళ వనరులను కాపాడుకున్నటువంటి కనీస బాధ్యత గత ప్రభుత్వానికి లేదని చెప్పి ఇక మొత్తం మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న జూరాల ప్రాజెక్టును అటువైపు మరి పర్యటించినటువంటి ఆయన మొత్తం మీద ఇక దీన్ని మళ్ళొకసారి ముందలేసుకొని మాట్లాడి గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఇలా నీటి కటకట మొదలైంది, ముఖ్యంగా సాగునీటి సమస్య వచ్చిందని చెప్పి ఇగో ఇట్లా గట్టిగానే అరుచుకుంటూ గత ప్రభుత్వాన్ని ఇక మరి మన ఉత్తమమైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఎందుకనంటే ఈయన అట్లెందుకు అనవలసి వస్తుందంటే అది ఎప్పుడో జరిగిన దాన్ని ఇగో ఇప్పుడు ముందలేసి మాట్లాడతాడు, కానీ ఇప్పుడేం జరగాలి అనే దాని మీద మాట్లాడాడు. జరిగిపోయిన దాని గురించే మాట్లాడుతుంటాడు. ఇక మరి ఇప్పుడు ప్రభుత్వం నీళ్ళ విషయంలో ఏం చేస్తుంది అనేది మాత్రం అది మాత్రం చెప్పలేదు. ఇగో ఇట్లుంటుంది. అందుకే ఈయన నిజంగా ఉత్తమమైన మంత్రి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్య కాలంలో పిల్లలే తల్లిదండ్రులను చంపుతున్నారు. ఇక మనం చూస్తున్నాం ఇట్లాంటి వార్తలన్నింటినీ కూడా. చాలా బాధాకరమైనటువంటి విషయం. బతుకున్నప్పుడు చక్కగా చూడరు, ఇక సచ్చినాక కొంతమంది ఇక మీద వాడి ఇలా సేడుస్తుంటారు, ఎక్కడ లేని ప్రేమనంతా వాళ్ళక వస్తుంటారు. ఇగో ఇట్లా ఇక తూప్రాన్, మెదక్ జిల్లా తూప్రాన్లో కూడా ఇగో ఇటువంటి ఘటన జరిగింది. ఇక పాపం ఏడేళ్ల నుంచి తండ్రిని పట్టి పట్టించుకుంటలేరట. ఇక తల్లి ఏమో లేదట. మరి ఈయనకు సంతానం లేరా అంటే ఐదు మంది ఉన్నారు. ఇక బిడ్డలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు. ఐదు మంది ఉండి కూడా ఎన్నడూ ఒకనాడు వచ్చి చూసిన పాపాన పోలేదట. ఊరోళ్ళు చాలా మంది అయ్యో మీ అయ్యకు పానం బాగాలేదు చూసిపోరాదు చూసిపోరాదు అంటే ఇవాళ వస్తాం రేపు వస్తాం ఇవాళ వస్తాం రేపు వస్తారు అనుకుంటే ఏడేళ్ల పొద్దు నుంచి ఇట్లనే జరుపుతున్నారట. పాపం నిన్న మొత్తం మీద ఇక ఈయన బంగిదేవే ఈయన పేరు. ఈ బంగిదేవే మొత్తం మీద ఇక నిజంగానే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఇక ఊరోళ్ళంతా జమ అయిపోయి ఏది ఏమైనా సరే మనిషికి ఇక తలాయిని పైసలు వేసుకొని ఇక సాగు చేద్దామని ఇక మొత్తం మీద పాడలేపే సమయానికి ఇక కొడుకులం బిడ్డలం మేము వచ్చినామని చెప్పి ఇక బుర్రబుర్ర ఉరుకొచ్చాట, మీద వాడు ఏడవబోయారట. ఊరోళ్ళంతా ఇక ఇక దగ్గరికే రాని అక్కుంటా తరిమికొచ్చిరట వీళ్ళు. ఇగో ఇట్లుంటది పరిస్థితి. ఇగో చూడండి మిత్రులారా, బతుకున్నప్పుడు ఎన్నడూ మందలియలే, బతుకున్నప్పుడు ఎన్నడూ ఇంత గంజి పోయలే, బతుకున్నప్పుడు ఎన్నడూ ఈడ నీ పానం ఎట్లుందని అడగలే. కానీ సచ్చినాక మీద పడేమో లెస్స ఏడవనికే ఒక నాటకం ఆడబోయిరట. కానీ ఊరోళ్ళు గట్టిగానే అందరూ ఒకటే వీళ్ళకి గట్టిగానే బుద్ధి చెప్పారు. ఇక మీరు కూడా మీ తల్లిదండ్రులు బతుకున్నాగానే చూడురా నాయన, సచ్చినాక ఏటలు కోసుకొని తినుడు, ఇక పూజల పేరు మీద పండగలు చేసుడు, పబ్బాలు చేసుకునుడు, ఆ దినాలన్నాడు దావత్ చేసుకునుడు, సచ్చినాక మంచిగా తాగుడు విందు చేసుకునుడు కాదు. ఇక సచ్చినాక మీద పడి ఏడ్చేదానికంటే బతుకున్నప్పుడే ఆయన బాగోగులు చూడురా నాయన. మిత్రులారా, ఇక మరి ఇటువంటి ఘటనే మళ్ళీ ఇంకోటి జరిగింది. ఇక వరంగల్ జిల్లా నాట ఇది. ఈ వరంగల్ జిల్లాలోని ఇక కుంటపల్లి అనే గ్రామంలో పాపం తల్లి ఖాతాలనంట ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని నిధులు పడ్డాయట. ఏ ఈ నిధులు నాకు ఇక ఖచ్చితంగా పడ్డాయి కదా, బ్యాంకు ఖాతాలో పడ్డాయట, నాకు అందరు అనంగిన్నా నాకు ఖచ్చితంగా పైసలు కావాలని చెప్పి ఇక ఆ తల్లిని ఇక కన్న బాధ పెడుతుండట. వీడు అప్పటికే తాగుబోతూ జులాయిగా తిరుగుతుండి వీడు పైసలు ఇస్తే ఖరాబు చేస్తాడని చెప్పి పాపం తల్లి, అరవై ఏళ్ళ వృద్ధురాలైనటువంటి తల్లి ఇక ఆమె బ్యాంకు ఖాతాలో పైసలు దాచిపెట్టింది. ఇక మొత్తం మీద కోపోద్రుడైనటువంటి మరి కొడుకు ఏది ఏమైనా సరే ఇక తల్లి దగ్గరికి వెళ్ళి పైసలు రావాలంటే తల్లిని బెదిరియాలి ఖచ్చితంగా అని చెప్పి ఒక రెండు మూడు దెబ్బలు వేసిన తర్వాత అంద అట్లా కూడా ఇవ్వకపోతే ఇక పెట్రోల్ పోసి ముట్టించినాడు. పాపం ఆమె తొంభై శాతం కాలిపోయింది, ఇక నిన్న చచ్చిపోయింది. ఇగో ఇట్లాంటి కొడుకులు బిడ్డలు కూడా ఇగో ఇట్లా కూడా మొదలవుతారు, ఇట్లా కూడా మోపవుతారు. ఇక చూడండి మానవత్వం ఏడుందండి, మానవత్వం మొత్తం మంట కలిసిపోతుంది. రోజు మనం టీవీలల్లో పేపర్లలో చూస్తూనే ఉన్నాం, కళ్ళ తల్లిదండ్రులు అనేది చూడకుండా ఇగో ఇట్లా ఇగో ఇగో గిట్ల చేస్తుర్రు మొత్తం మీద. ఇప్పుడు రాను రాను నిజంగానే ఇక మానవత్వం అనేది ఇక మచ్చకైనా కారనట్టే కొడుతుంది. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేంద్ర ప్రభుత్వం చాలా చల్లటి కబురు అయితే చెప్పింది. ప్రభుత్వ దవాఖానాల్లో డిశ్చార్జ్, ప్రభుత్వ దవాఖానాలో ఎవరైతే బాలంతలు మరి బిడ్డకు జన్మనిస్తారో ఆ నవజాత శిశువుకు మరి ఏడు రోజుల లోపుగా ఇక జనన ధృవీకరణ పత్రం ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇచ్చింది. ఎందుకంటే దీంతో పెద్ద బాధ అయిందట. ఎందుకంటే వాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరిగి ఇక్కడ తిరిగి అక్కడ తిరిగి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఇక డిశ్చార్జ్ కాకముందే డిశ్చార్జ్ కాకముందే జనన ధృవీకరణ పత్రం వచ్చే విధంగా మరి కేంద్ర ప్రభుత్వం గట్టి ప్రయత్నమే చేస్తుంది. మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు కూడా ఇచ్చింది. ఇక మొత్తం మీద దీన్ని వేగం చేయాలని కూడా చెప్పింది. ఇక దీంతో కొంత సులువయ్యేటువంటి అవకాశం ఉంది. ఆఫీసుల చుట్టూ పనిపాట మా మానుకొని తిరగాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక ప్రభుత్వం అయితే ఇది ఒక సలన కబుర్ అనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న ఇక కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ ఆహ్వానం మేరకు మొత్తం మీద కొండా మురళి గారు ఇక వరంగల్ నుంచి నూట యాభై వాహనాలతోని ఇక భారీ అనుచర గణంతోని ఇక గాంధీ భవన్కు చేరుకున్నాడు. ఇక ఆయన వచ్చరాకటనే ఆరు లేఖల ఆరు పేజీల లేఖను ఇక మొత్తం మీద క్రమశిక్షణ కమిటీకి అందజేసిండు. ఇక అందులో గట్టిగానే కడియం గారిని గట్టిగానే మరి కడిగి పారేసిండు. ఇంకా కొంతమంది మరి వరంగల్ ఎమ్మెల్యేల పనితీరును కూడా ఇక అందులో పొందుపరిచిండు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా క్రమశిక్షణ కమిటీ తీసుకునేటువంటి నిర్ణయానికి నేను కట్టుబడి ఉన్నా అని చెప్పి కొండ మురళి గారు ఇక చాలా దండిగానే మాట్లాడి. ఇక చూడాల మరి క్రమశిక్షణ కమిటీ నిజంగా ఈయన మీద మరి ఏమన్నా చర్యలు తీసుకుంటుందా, లేకపోతే ఏదో తూతూ మంత్రంగా ఏదో మాట్లాడి వదిలేస్తుందా చూడాలి. కానీ ఇక మొత్తం మీద కొండా మురళి గారు నూట యాభై వాహనాలలో వరంగల్ నుంచి హైదరాబాద్ గాంధీ భవన్కు చాలా పెద్ద కాన్వాయ్ అయితే తీసుకొని వచ్చిండు. ఇక చూడాలని ఆయన, ఇక ఏముంది, ఇక డబ్బున్నోందే రాజ్యం, గుర్తున్నోందే గుర్రం లెక్క అవుతుంది కథ అంతా. మరి ఇప్పుడు కూడా క్రమశిక్షణ కమిటీ ఏం చేస్తుందో, ఇక కాంగ్రెస్ పార్టీ ఇక ఇప్పుడు నిజంగానే ఇది ఇక మరి ఏం చేస్తుంది? మరి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అంటే కయ్యాల మారి పార్టీ అని ఇప్పటికో పేరు అవుతున్నది. ఇక మరి దీంతో ఈ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం ఏ విధంగా ఉంటుందో చూడాలి. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మీడియా మీడియా మీద దాడులు చేస్తున్నారు అబ్బా. మొన్నటిదాకా విలేకరుల మీద కూడా దాడి జరిగింది, రిపోర్టర్ల మీద. ఇది ఈ రిపోర్టరా ఆ రిపోర్టరా, ఈ మీడియానా ఆ మీడియానా అనేది కాదు. ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా అనేక మీడియా సంస్థలు డిజిటల్ మీడియాతో పాటు మరి కొన్ని ప్రజల పక్షాన పోరాటం చేసేటువంటి, ప్రజల పక్షాన ప్రశ్నించేటువంటి మీడియాపై దాడి చేయడం నిజంగా చాలా హేయనీయమైనటువంటి విషయం. నిన్న మరి మహా టీవీ కార్యాలయాన్ని మరి బీఆర్ఎస్ నేతలు కొంతమంది పోయి ఇక ఫర్నిచర్ మొత్తం కూడా ధ్వంసం చేసిర్రు, ఇక అద్దాలు వలగొట్టిర్రు. ఇక బయట పార్క్ చేసినటువంటి కార్ల అద్దాలతో పాటు మరి కార్ల మీద రాళ్ళు ఎత్తేసిర్రు. ఇట్లా మరి బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఇట్లాంటి దుశ్చర్య ఇక అందరం ఖండించాలని ఇక అంటున్నటువంటి మాట. ముఖ్యంగా అసలు మహా టీవీ మీద దాడి చేయడానికి గల కారణాన్ని విశ్లేషించినట్టయితే ఈ మధ్యకాలంలో నాట ఈ మహా టీవీలో ఇక కేటీఆర్ గారి భాగవతం అంతా బట్టబయలు చేస్తున్నారట. దానికో సపరేట్గా ఇక ఒక కథనాన్ని ప్రతిరోజు ప్రసారం చేస్తున్నారట. ఇక దీనిని సీరియస్గా తీసుకున్నటువంటి బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు కొంతమంది మొత్తం మీద మహా టీవీ కార్యాలయానికి వెళ్ళి ఇక మొత్తం మీద ఫర్నిచర్ ధ్వంసం చేయడం, కార్ల అద్దాలు వలగొట్టడం, కార్లను ధ్వంసం చేయడం. పాపం నిన్న ఇద్దరు ఎవరైతే మరి ఉద్యోగులు సిబ్బంది ఉన్నారో వాళ్ళకు కూడా బాగానే గాయాలు అయినాయట. కానీ నిజంగా ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించే హక్కు ఉన్నది, ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించే హక్కు ఉన్నది. ఈ ప్రశ్నించే హక్కును కాలరాయడం అంటే జీవించే హక్కును కాలరాయడం అని అర్థం. కాబట్టి ఈ విధంగా మీడియాపై దాడి చేయడం అనేది అందరూ ఖండించ ఖండించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది.
కాబట్టి ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే, ఏ పార్టీ వారైనా సరే ఖచ్చితంగా మీడియా అనేది ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది, ప్రశ్నించాలి కూడా. కాబట్టి ఇప్పటికే మిత్రులారా, మరి అనేక సార్లు మీడియా మిత్రులపై కూడా దాడి జరిగినాయి, మీడియా కార్యాలయాలపై కూడా దాడి జరిగినాయి. మరి వీటిని అన్నింటినీ కూడా ఖండించకపోతే మరొకసారి దాడులు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటిని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి ఏకతాటిగా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. కాబట్టి మిత్రులారా, మరి ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.